నా పేరు బాపట్ల వెంకటపతి, యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాం. మరి ఈరోజు ముందుగా మరి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్లో యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర సారథ్యంలో ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది ప్రెస్ క్లబ్లో. ముందుగా పత్రికా మరియు media, electric media, print media వారికి యానాది సంఘాల మహాకూటమి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు యానాది సంఘాల మహాకూటమి సారథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహాకూటమి రాష్ట్ర అతిరథ మహారథులందరూ కూడా మరి ఈరోజు ఈ సమావేశానికి రావడం జరిగింది. వారికి కూడా కూటమి తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మరి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత రాష్ట్రంలో 78 సంవత్సరాలుగా అనేకమైనటువంటి మరి యానాదులు దయనీయమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి మరి ప్రభుత్వాలకు తెలుసు. అనేక సంవత్సరాలుగా పాలిస్తున్నటువంటి రాజకీయ పార్టీల నాయకులకు తెలిసినటువంటి విషయమే. అయితే గత 78 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి యానాది సంఘాలు స్థాపించి ఎవరికి వారు వారి వంతుగా జాతి కోసం నేను సైతం అంటూ అనేకమైనటువంటి ఉద్యమాలు, పోరాటాలు చేసినటువంటి సందర్భాలు అనేకమైనటువంటి ఉన్నాయి. అందులో స్వతంత్రానికి ముందు కూడా మరి యానాది మహనీయులు స్వతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొని ఆనాడు Criminal Tribal Act, City Act అనేటువంటి క్రూరమైనటువంటి చట్టానికి ఆ రోజు ఎదురొడ్డి నిలబడి పోరాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. అందులో భాగంగానే ఆనాడు యానాదులకి అన్ని విధాలా అండగా ఉండి యానాదుల అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేసినటువంటి మహనీయులు కీర్తిశేషులు వెన్నెలకంటి రాఘవయ్య గారు ఆనాడు మరి సిటీ యాక్ట్ రద్దుపరచడానికి ప్రధాన భూమిక పోషించడం జరిగింది. అందులోనే ఆనాడు యానాదులు విద్యకు దూరం అవటం కూడా, విద్యకు నోచుకోవటం కూడా జరిగినటువంటి సందర్భాలు మరి ఉన్నాయి. అయితే ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి యానాది సంఘాలు ఆవిర్భవించి ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో మరి జాతి కోసం నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి సందర్భంలో నాటి నుండి నేటి వరకు కూడా కనీసం యానాదుల యొక్క స్థితిగతులు చూస్తే ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసిన గొంగళి అక్కడే అన్నట్టు సందంగా ఉంది మరి యానాదుల దుస్థితి. అనేక సంవత్సరాలుగా మరి రాష్ట్రంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజనుల కోసం అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి కోట్లాది కోట్లాది రూపాయలు బడ్జెట్ ప్రవేశపెడుతున్నప్పటికీ మరి ఆ యొక్క నిధులు దారి మళ్ళటం వల్ల గిరిజనాభివృద్ధి, ముఖ్యంగా యానాదులు అభివృద్ధి చెందినటువంటి దాఖలాలు ప్రస్తుతం కనపడకపోవడం బాధాకరం. వీటన్నిటిని బేరేజ్ చేసుకొని ఇంత సుదీర్ఘమైనటువంటి ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో అనేక సమస్యల కోసం పోరాడినప్పటికీ కూడా సమస్యల పరిష్కార మార్గానికి మరి పరిష్కారం దొరకలేదన్నటువంటి ఉద్దేశంతో 2023 నవంబర్ 8వ తేదీన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యానాది సంఘాలన్నింటినీ కూడా క్రోడీకరించి అన్నిటిని ఏకం చేసి సుమారు 30 పైచిలుకు యానాది సంఘాలన్నింటినీ కూడా ఒక వేదిక మీదకి మరి పిలువనంపించి మాట్లాడి రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలన్నింటి కూడా పరిష్కారం కావాలంటే మనం అందరం విడివిడిగా ఉంటే కాదు, సమిష్టిగా సంఘటితంగా పోరాడాలంటే మనందరం ఐక్యమవ్వాలన్నటువంటి ఉద్దేశంతో ఆనాడు అలాంటి కారణం చేతనే ఈ రాష్ట్రంలో యానాది సంఘాల మహాకూటమిని ఆవిర్భవించడం జరిగింది. ఆవిర్భవించిన నాటి నుండి మరి ఇప్పటి వరకు కూడా ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి యానాది జాతి సమస్యలు పైన, జటిలమైనటువంటి సమస్యల పైన దృష్టి సారిస్తూ నిరంతరం ఎక్కడ జాతికి అన్యాయం జరిగినా అక్కడ యానాది సంఘాల మహాకూటమి ప్రయాణం చేస్తూ సమస్యల పరిష్కార మార్గానికి శ్రీకారం చుడుతున్నటువంటి పరిస్థితి మరియు ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం. అయితే ఇంత సుదీర్ఘమైనటువంటి ప్రయాణంలో అనేకమైన సంక్షేమ పథకాలు గిరిజనులకు ప్రవేశపెట్టినా ఆశించిన స్థాయిలో అభివృద్ధి, దీనికి పుణ్యం కట్టుకున్న మహానుభావులు ఎవరో తెలియాల్సినటువంటి ఉందని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా అడుగుతా ఉన్నాం. అయితే ఇప్పుడు స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఇన్ని సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అత్యధిక శాతం మైదాన ప్రాంతంలో యానాదులు కటిక పేదరికంతో ఒకే పూరిపాకలో మూడు కుటుంబాలు నివాసం ఉంటూ కనీసం తినడానికి మూడు పూటల తిండి, కట్టుకోవడానికి సరైన బట్టలు, మరి జీవించడానికి భూమి, మరి బ్రతకడానికి ఉపాధి అవకాశాలు లేక తమ బిడ్డలు చదువుకున్నటువంటి యువతి యువకులుంటే మరి బ్యాక్లాగ్ పోస్టులు విడుదల కానందున నిరుద్యోగులుగా, వలస కార్మికులుగా వెట్టి చాకిరికి గురవుతున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. మరి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ ప్రవేశపెడుతున్నప్పటికీ, ఇంతమంది రాజకీయ పార్టీలు అనేకమైనటువంటి ఉన్నప్పటికీ, అనేక మంది అధికారులు మారుతున్నప్పటికీ మరి యానాదుల యొక్క స్థితిగతులు ఎందుకు మారడం లేదని చెప్పి మరి ప్రభుత్వాల్ని సూటిగా అడగదలుచుకో ఉన్నాం. అందుకనే ఇన్ని సంవత్సరాలు మనం సాధించినటువంటి సందర్భాలు లేవు కనుక ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో మరి యానాదుల యొక్క దీనస్థితిని, యానాదుల యొక్క దయనీయమైనటువంటి పరిస్థితిని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ఎంపీలు, మంత్రులు, శాసనసభ్యులు అందరూ కూడా మా యొక్క జాతి యొక్క భవిష్యత్తుని, మా యొక్క జాతి అభివృద్ధిని కాంక్షించే విధంగా మరి ప్రభుత్వాలకు తెలియజేయాలని చెప్పి కూడా ఈరోజు ఈ ప్రధానమైనటువంటి అంశాన్ని తీసుకోవడం జరిగింది. అందులోనే భాగంగా ఈరోజు యానాదుల గోడు ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వద్దకు తీసుకెళ్లాలన్నటువంటి ఉద్దేశంతో మరి ప్రప్రథమంగా అత్యధిక శాతం నెల్లూరు ప్రాంతంలో ఉన్నటువంటి యానాదులు ఉన్నారు కాబట్టి ఇక్కడి నుంచే ఈ ప్రస్థానాన్ని మొదలు పెట్టాలన్నటువంటి ఉద్దేశంతో మరి ఈరోజు ఈ కార్యరూపం దాల్చడం జరిగింది. మరి అందులోనే ఈరోజు ప్రెస్ క్లబ్లో మేము ఈరోజు యానాది సంఘాల మహాకూటమి సారథ్యంలో మరి రాష్ట్రంలో అనేకమైనటువంటి జటిల సమస్యలు యానాదులకు ఉన్నాయి కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అధికార పాలకపక్షం ఉన్నటువంటి పార్టీలన్నింటి కూడా మరి ఈరోజు మా యొక్క జాతి సమస్యల్ని, మా యొక్క స్థితిగతుల్ని, మా జాతి యొక్క భవిష్యత్తుని మరి క్రోడీకరించి మా యొక్క సమస్యల్ని మరి పరిష్కరించి సరి యానాది కుటుంబాల్లో వెలుగులు నింపగలరని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. అందులోనే భాగంగా మరి ఈరోజు యానాదుల గోడు మరి ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేల వద్దకు తీసుకెళ్ళి మా యొక్క విజ్ఞప్తిని మరి వారికి తెలియజేసి వారి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి మా యొక్క యానాదుల యొక్క దుస్థితి, మా యొక్క పరిస్థితిని మీకు తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి రాజకీయ పాలకులు, అదేవిధంగా చదువుకున్న వారు, మేధావులు, ఉద్యోగస్తులు, అధికారులు అందరూ కూడా మా యొక్క విజ్ఞాపన పత్రాన్ని ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్ళి మా జాతి అభివృద్ధి చెందేలా కృషి చేయగలరని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నేను సరస్వతమ్మ, రిటైర్డ్ ఆర్డీఓ మరియు నెల్లూరు ఐటీడీఏ పీఓగా కూడా చేశాను. ప్రస్తుతము యానాది మహాకూటమిలో గౌరవ అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే, మావి కొన్ని డిమాండ్లు ఉన్నాయి. ఆ డిమాండ్లలో మొదటిది ఏమంటే యానాది కార్పొరేషన్. రెండవది మాకు ఒక ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ పోస్ట్ ఇవ్వాలని. తర్వాత ఎన్నో సమస్యలతో, ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, నెల్లూరు జిల్లాలో మా యానాదుల జనాభా ఎక్కువ ఉన్నారు. వాళ్ళు ఏ స్థితిలో ఉండారనేది మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిన విషయమే. ఈ సందర్భంగా 78 సంవత్సరాల స్వాతంత్రము వచ్చిన తర్వాత మమ్మల్ని గురించి, మా యానాదుల గురించి అసెంబ్లీలో మందకృష్ణ మాదిగ వారికి కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నారు. ఎస్సీ వర్గీకరణ అప్రూవ్ చేసినప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, ఎస్సీలతో పాటు ఎస్టీ వర్గీకరణ చేయండి, ఈ ఎస్టీ వర్గీకరణ ముఖ్యమంత్రుల పరిధిలో ఉంటుంది, వాళ్ళకు మేము అధికారాలు ఇస్తున్నామని అనౌన్స్ చేసింటది. మొన్న అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణను ఆమోదింపబడింది. మా ఊసు ఇంతవరకు లేదు. నేను అది కూడా చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి విషయంలో మాకు చిన్న చూపే, ప్రతి విషయంలో మాకు సవతి తల్లి ప్రేమ. కాబట్టి నేనేమంటానంటే, మేము ముఖ్యమంత్రి గారిని, డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని కలుస్తున్నాము తొందరలో. మాకు కూడా ఈ వర్గీకరణ చేసి, ముఖ్యంగా అందరి ఎస్టీలలో మేము చాలా అధ్వానమైన స్థితిలో, ఘోరమైన పరిస్థితిలో ఉన్నాం కాబట్టి ఆ వర్గీకరణ చేస్తే మా యానాదులకు న్యాయం జరుగుతుంది. కాబట్టి వర్గీకరణ చేసి మాకు న్యాయం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను. ప్రశాంత్ రెడ్డి గారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతవరకు ఎవరు కూడా మమ్మల్ని గురించి యానాదుల స్థితిగతులు ఇలా ఉన్నాయి, వాళ్ళ పరిస్థితులు ఇలా ఉన్నాయని ఒక్క నాయకుడు కూడా, ఎవరు కూడా, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక మంత్రి కానీ, ఎవరు కూడా మమ్మల్ని గురించి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ చర్చించిన దాఖలాలు లేనే లేవు. కాబట్టి ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలుపుతామని కూడా వచ్చిండాం మేము, వారిని కూడా కలుస్తాము. తర్వాత ఎస్టీలు, ప్రతి ఒక్కరికి ఎస్టీల మీదనే కన్నండి. ప్రతి ఒక్కరికి కూడా ఎస్టీల మీదనే కన్ను. ప్రతి ఒక్కరు మమ్మల్ని ఎస్టీలో చేర్చండి, మమ్మల్ని ఎస్టీలో చేర్చండి అంటారు. నేనేమంటానంటే ఒకే మాట, రాష్ట్రపతికి కానీ, ప్రధానమంత్రికి కానీ, ముఖ్యమంత్రికి కానీ నా విన్నపం ఏమంటే, ప్రపంచంలో మహమ్మదీయులంతా ఒక మతమే, క్రైస్తవులంతా ఒక మతమే. అదే విధంగా భారతదేశంలో భారతీయులంతా ఎస్టీలు అనేస్తే ఈ బాధ ఉండదు కదండి. ఒకరు పోయి రిప్రజెంటేషన్ ఇవ్వడము, మమ్మల్ని ఎస్టీల్లో కలపండి, మమ్మల్ని ఎస్టీల్లో కలపండి అనే మాటే రాదు కదా. భారతీయులందరూ ఎస్టీలే అని ఒక శాసనము ప్రవేశపెడితే ఈ క్వశ్చనే రాదని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మీడియా మిత్రులకు, అలానే ప్రింట్ మీడియా వారందరికీ నా శుభాభివందనాలండి. ఈరోజు మేము ఈ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన స్టేట్లోనే మైదాన ప్రాంతంలో యానాదులు అనే వాళ్ళు 12 లక్షల మంది ఉన్నామండి పాపులేషన్. కానీ ఇంతవరకు ఏ గవర్నమెంట్ ఫామ్ అయినా కూడా మమ్మల్ని ఒక ఓటు బ్యాంక్ మాత్రమే చూస్తున్నారు. కానీ మా యొక్క డెవలప్మెంట్ కానీ సంక్షేమం గురించి కానీ ఇంతవరకు పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. కానీ మొట్టమొదటిగా మన జిల్లాలో ప్రశాంత్ రెడ్డి గారు యానాదుల గురించి ఫస్ట్ స్వరము వినిపించారు. మేడం గారికి మా అభినందనలు తెలియజేయాలని చెప్పి మా స్టేట్ కమిటీ వాళ్ళందరూ నెల్లూరు వచ్చేసారు. దాంతోపాటు మేము యానాదుల గోడు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీ గారికి అని చెప్పి మొట్టమొదటిగా నెల్లూరు జిల్లా నుంచే ఈ కార్యక్రమాన్ని చేపట్టామండి. మా డిమాండ్స్ ఏంటంటే యానాదుల కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. అంటే తక్కువ జనాభా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ అభివృద్ధి మాత్రమే వాళ్ళు చూశారు. కానీ ఎక్కువ జనాభా ఉండి ఒక ఓటు బ్యాంక్ మలుచుకున్నటువంటి యానాదుల్ని ఎక్కడా కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకోలేదు. పరిగణలోకి తీసుకుంటారా లేదా అనేది పక్కన పెడితే మా యొక్క స్వరం వాళ్ళకు కూడా వినిపించాలి కాబట్టి ఈరోజు మీ ముందుకు మేము వచ్చాము. అలా ఈరోజు ప్రతి ఎమ్మెల్యే గారిని కలిసి మా యొక్క రిప్రజెంటేషన్ అనేది వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాం. ఎందుకంటే జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని కానీ, చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళ ద్వారా కూడా మా యొక్క విజ్ఞప్తిని తెలియజేయాలని చెప్పి.